హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ భాగీరథి. ఈరోజు చేపల ఫ్రైతో ముందుకు వచ్చానండి మీ ముందుకి. ఇదిగోండి, ఈ ఫ్రై కోసం ఈ చేపలు తీసుకున్నాను. ఇదేం చేపలు అంటారు? ఏం చేపలు అంటారు?
కానగడతా అంటారు.
కానాగడతలు అంటారట ఈ చేపలు. దీనికి అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు పొడి, సాల్టు ఇవన్నీ వేసుకొని మ్యాగ్నేట్ చేయాలి. చేసుకుందాం. పసుపు వేసుకుంటున్నాను,
కొంచెం పసుపు,
కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, కారం కొంచెం కాదు ఎక్కువే, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత గరం మసాలా, ఈ మూడు ఇవన్నీ వేసి కలిపేస్తున్నానండి. కొంచెం సాల్ట్ కూడా వేయాలి. ఇదిగోండి సాల్ట్ మరి కొంచెం వేస్తాను. ఈ చేపలకి పట్టించాలి ఇదంతాను. కొంచెం వాటర్ పోసుకుంటాను. ఈ మసాలాలన్నీ కలిపి ఇలా పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు వీటికి పట్టించాలి. ఈ చేపలన్నిటికీ, చేప ముక్కలన్నిటికీను పట్టించేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే అన్నిటికీ పట్టిస్తున్నాను. పట్టించి కాసేపు ఉంచాలి. ఇదిగోండి అన్నీ బాగా పట్టించేస్తున్నాను. ఈ చేప ముక్కలన్నిటికీ పట్టించేసి కాసేపు ఉంచేస్తాను.
కట్ చేసుకున్నావు కదా ముందే.
అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను, బాగా క్లీన్ చేసేసి. ఇంక పట్టించి కాసేపు పక్కన పెట్టుకుందామండి. అండి
అవును.
స్టవ్ అంటిద్దాం. ఆయిల్ పోస్తున్నాను, కొంచెం ఎక్కువ ఆయిల్ పోయాలి, చేపలన్నీ వేగాలి కదా. ఆయిల్ వేడెక్కిందండి. ఈ చేపలను వేసేద్దాం. కొంచెం వేగిన తర్వాత వేడెక్కింది, కొంచెం వేగిపోతాయి కదా, అప్పుడు తిరిగేస్తాం. అంతవరకు ఇలాగే ఉంచాలండి. చూద్దామండి చేపలు ఎంతవరకు వేగాయో. ఇదిగోండి సగం అయింది, ఒకవైపు అయిపోయింది, ఇంకొక వైపు వేగాలి. కాసేపు మళ్ళీ వేగిద్దాం సిమ్లో పెట్టి. చూసారా, ఈ చేప ముక్కలు వేగిపోయి ఇవి తీసి సపరేట్గా పెడతాను. ఇదిగోండి, ఇంకా ఉన్నాయి కదా, అవి వేయించాలి. వేగిపోయిందండి ఇది. ఇదిగోండి, వేసేస్తున్నాను ఈ రెండు తలకాయలు. తలకాయలు మీరు తింటారో లేదో, మేమైతే ఇష్టంగా తింటాము, అందుకని అవి కూడా వేయించేస్తున్నాను. కానాగ Chepalafry రెడీ అయిపోయిందండి. కానాగడతల చేపలు చూడండి ఎంత బాగా బాగా చేశానో. ఇలా ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye. Subscribe అన్ను.